Hi friends, welcome to Tharani vantillu. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ తుమ్మికూర పెసరపప్పు. ముందుగా మనం కుంపటిని వెలిగించుకుందాం. తుమ్మికూరని శుభ్రంగా కడుక్కొని ఆకులను తీసుకొని కట్ చేసుకొని పెట్టుకుందాం. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టుకుందాం. రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకుందాం. బాండి పెట్టుకుని బాండి వేడెక్కాక దానిలోకి నూనె పోసుకుందాం. చిన్న నిమ్మకాయ అంతా చింతపండుని తీసుకొని కడిగి నానబెట్టుకుని గుజ్జు తీసి పెట్టుకుందాం. నూనె వేడెక్కాక ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిటపట్లాడాక మినప్పప్పు వేసుకుందాం. జీలకర్ర కూడా వేసుకుందాం. కొద్దిగా మెంతిపిండి వేసుకుందాం. అలాగే ఒక రెండు లేదా మూడు ఎండుమిరపకాయలు వేసుకుందాం తుంచుకొని. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాం. మినపప్పు దూరగా వేగాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. పసుపు కూడా వేసుకుందాం. తుమ్మి కూర కొద్దిగా వగరుగా ఉంటుంది, దానికోసమని మనం చింతపండు గుజ్జుని వేసుకుంటున్నాం. గంట ముందు నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉందాం. ఉల్లిపాయలు దూరగా వేగాక ఇప్పుడు తుమ్మాకు వేసుకుందాం.
తుమ్మికూర వేసుకున్నాక మంచిగా కలుపుకుందాం. కలుపుకున్నాక మూత పెట్టుకుందాం. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉందాం. ఇప్పుడు తుమ్మాకు కొద్దిగా మగ్గాక నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు వేసుకుందాం. పెసరపప్పు వేసుకున్నాక మంచిగా కలుపుకుందాం. మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గాక మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా నీరు పోసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకుందాం. తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు మగ్గించుకుందాం. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, అడుగంటకుండా చూసుకోవాలి. ఒక డెబ్బై శాతం ఉడికాక ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసుకుందాం. వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకుందాం. తుమ్మికూర ఆరోగ్యానికి చాలా మంచిది. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత తీసుకుంటూ పెట్టుకుందాం. ఇప్పుడు కారం వేసుకొని మంచిగా కలుపుకుందాం. ముందుగా ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కనుక కారం రుచికి తగినట్టు వేసుకోండి. మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాం. తర్వాత దింపుకోవడమే. తుమ్మికూర పెసరపప్పు కొద్దిగా వగరుగా ఉంటుంది, కానీ ఆరోగ్యానికి మంచిది. దీన్ని అన్నంలో కానీ రొట్టెల్లో కానీ చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి Tharani Vantilluకి.